M news కు స్వాగతం. విజయదశమి పర్వదిన సందర్భంగా మండపేట పట్టణం తర్వానీపేటలో వెంచేసి ఉన్న శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆలయం వద్ద బాబావారికి విశేష పూజలు నిర్వహించిన అనంతరం హోమాలు నిర్వహించి భక్తులకు భారీ ఎత్తున అన్న సమారాధన నిర్వహిస్తామని షిరిడి సాయిబాబా ఆలయ చైర్మన్ కాసా నాగేశ్వరరావు, కోన సత్యనారాయణతో కలిసి కమిటీ సభ్యులు గుండు తాతరాజు M news కు తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి బాబావారిని దర్శించుకుని అన్నప్రసాదం స్వీకరించాలని కోరారు.
అందరికీ నమస్కారం. రేపు విజయదశమి సందర్భంగా మండపేట తర్వానిపేటలో వేయించేస్తున్న శ్రీ షిరిడి సాయినాథ మందిరంలో అఖండ పూజలు కార్యక్రమాలు జరుగుతాయి. అదేవిధంగా ఉదయం కాకడారతో మొదలయ్యి హోమం మరియు బాబావారి పల్లకీ సేవ, తర్వాత అన్నాభిషేకం, తర్వాత భక్తులకు అన్నప్రసాద వితరణ. ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఎంతో వైభవంగా చేస్తూ గత 25 సంవత్సరాల నుంచి ఈ అన్నదానం చేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ షిరిడి సాయిబాబా వారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమాన్ని ఎల్లప్పుడూ నిత్యం కొనసాగే విధంగా ఈ ఆలయ కమిటీ మన కాసా నాగేశ్వరరావు గారు ఎంతో ఎంతో శ్రద్ధతో, ఎంతో భక్తితో ప్రతి సంవత్సరం చేస్తూ ఈ తరవాణిపేటలో భక్తులందరికీ ఈ సాయిబాబా ఆశీస్సులు ఉండే విధంగా చేస్తున్న ఈ సందర్భంగా ఆయనకి ఈ సాయిబాబా వారు అనేక విధాలుగా తోడ్పడి ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని కోరుకున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.